Tiger, my daughter.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ యూత్ టైగర్ మా అమ్మిశెట్టి వాసనకి, అలాగే నూజివీడు సమన్వయకర్త వర్మ ఫణిబాబు గారికి, కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారికి, అలాగే టీడీపీ నూజివీడు ఇన్ఛార్జ్ అయినటువంటి ముద్రగడ వెంకటేశ్వరరావు గారికి, ముద్రగడనే ఇచ్చారు నాకు ఇక్కడ. అన్ని తప్ప కాదండి, సారీ సార్, నాకు అదే ఇచ్చారు. అలాగే గన్నవరం సమన్వయకర్త, నా తండ్రి సమానులు, నేను ఎక్కడికి వచ్చినా సరే నవ్వుతూ పలకరించేటువంటి చలంశెట్టి రమేష్ గారికి, అలాగే నేను ఎక్కడున్నా సరే నేను ఒకరు ఉన్నా ఇక్కడ నన్ను చూడు, నేను సెటైర్ వేస్తా, లేదంటే ఎప్పుడు నా వెనకాల సెటైర్ వేసే ఆంజనేయులు గారికి, అలాగే వేదిక మీద ఉన్న మిగతా టీడీపీ పార్టీ నుంచి ప్రతి ఒక్కరు పెద్దలందరికీ నాకు పేర్లు తెలియదు సార్. మా పార్టీ నుంచి రీసెంట్ గా ఎలక్షన్ సమన్వయకర్తలుగా ఏర్పరిచినటువంటి శివ గారికి, ప్రతి ఒక్కరికి, ఇంకా Janasena పార్టీ నుంచి కూడా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఇక్కడ స్థానం లేక ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం మేము ఇంత సంతోషంగా సెలబ్రేట్ చేసుకోగలిగాము అంటే ఇక్కడ వీర మహిళలు, జన సైనికులు అయినటువంటి మీ అందరూ లేకపోతే మాకు ఇంత సంతోషం ఉండదు. ఎంత పెద్ద సభ జరిగినా సరే మీరు లేకపోతే ఆ సంతోషం లేనట్లు, ఈవెన్ pawan Kalyan గారికి అయినా సరే. అందులో మేమెంత, అందువల్ల ఈ సభ మీ సక్సెస్ ఇదంతా. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక చిన్న మాట చెప్తానంటే ఇక్కడ కొంచెము డిస్టర్బెన్సెస్ గా వినిపిస్తున్న వాయిస్ కాబట్టి ఒక చిన్న మాట చెప్తాను, అంతకు మించి ఏం లేదు. తర్వాత యథావిధిగా నేను మళ్ళీ ఆంజనేయ దానకంలోకి వెళ్ళిపోవాలి, దెయ్యాలు పారగొట్టే దానకంలోకి. ప్రస్తుతానికి మన పట్టిన రాష్ట్రంలో ఉన్న దెయ్యం ఒకటే కాబట్టి దాన్ని వదిలిపెట్టే దాని లోపలికి వెళ్తాను. ఫస్ట్ మాట్లాడే విషయానికి వస్తే, ఈ రోజు అధ్యక్షులు వారు మాట్లాడిన ప్రస్తుతం రాష్ట్రంలో ఇరు పార్టీల పొత్తుకు సంబంధించిన అంశాల గురించి చర్చించుకున్న మనందరము 40 ఏళ్ల పార్టీ టీడీపీ, ఇది మనం ఒప్పుకోవాలి. అప్పటి నుంచి అధికారికంగా వాళ్ళు కొంత స్థానికంగా, సామాజిక పరంగా, ఆర్థికంగా, నాయకత్వ పరంగా బలపడిన వాళ్ళు, ఈ విషయం కూడా మనం ఒప్పుకోవాలి. కానీ ఒక తుఫాను అన్ని పంటల్ని ఉక్కిరి బిక్కిరి చేసినట్లు, ఒక తుఫాను సుభిక్షంగా ఉన్న ఓడని బీడు చేసినట్లు, జగన్ అనే ఒక తుఫాను ఎంత సీనియర్ నాయకులైనా సరే ఇవాళ నడి రోడ్డు మీద కూర్చోబెట్టింది. ఈ విషయం మనందరం ఒప్పుకోవాలి. అలాంటి నడి రోడ్డు మీద కూర్చున్న పరిస్థితుల్లో నేను ఒక వ్యక్తిని ఉన్నాను, మనం చేయి చేయి కలిపి ఈ రాష్ట్రానికి చేయూతనిద్దామని చెప్పేసి కష్టంలో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవడానికి తన కడుపును పుట్టిన బిడ్డలకు చెందాల్సిన ఆస్తులు మన కడుపును పుట్టిన బిడ్డల కోసం ఖర్చు పెడుతూ, నాయకత్వం అంటే పదవులు కాదు, నాయకత్వం అంటే ఆస్తులు కూడబెట్టుకోవడం కాదు, నాయకత్వం అంటే పదవులు పందేరం చేయడం కాదు, నాయకత్వం అంటే వ్యాపారాలు భూములు పెంచుకోవడం కాదు, నాయకత్వం అంటే మనసుల్ని గెలుచుకోవాలి, నాయకత్వం అంటే సమస్యల నుంచి ఆదుకోవాలి, నాయకత్వం అంటే కన్నీళ్లు తుడవాలి అని చెప్పేసి ఒక కొత్త రాజకీయ పర్యాయ పదాన్ని రాష్ట్రానికి నేర్పించిన ఒకే ఒక్క వ్యక్తి pawan Kalyan. అట్లాంటి వ్యక్తి ఇవాళ 10 మెట్లు తాను తగ్గి ఒక మెట్టు ఇంకొకరు ఎక్కించి మనం కలిసి నడుద్దామని చెప్పేసి వస్తే 6 అడుగుల భారీ కాయుడైనా సరే జ్వరం వచ్చి వణికిపోతూ ఉంటే అతనికి వేసే టాబ్లెట్ సైజ్ ఎంత ఉండిద్ది? 6 అంగుళం ఉండిద్ది. 6 అంగుళం టాబ్లెట్ 6 అడుగుల మనిషికున్న రోగాన్ని ఎలా తగ్గించిద్దో ఇవాళ పెద్దలైనటువంటి టీడీపీ పార్టీ నుంచి అనుకుంటున్నా లేదా భావిస్తున్నా లేదా వాస్తవం అయి ఉండొచ్చేమో బహుశా. ఓటు పర్సంటేజ్ 2019లో మనం చూసుకున్నాం కాబట్టి ఆ పర్సంటేజ్ ప్రకారం గొప్పగా భావిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ అధికారంలోకి రావాలి అంటే 6 అడుగుల భారీ కాయానికి ఎలాగ అరంగుళం టాబ్లెట్ అవసరం ఉందో ఇవాళ Janasena పార్టీ అవసరం ఆ విధంగా ఈ రాష్ట్రంలో. ఈ విషయాన్ని పెద్దలైనటువంటి వాళ్ళు గమనించి నాయకులు ఎక్కడైనా కొన్ని స్వార్థాలకు వెళ్ళి తలగొచ్చు. ఈ విషయం క్లియర్గా చెప్తాను నేను, ఎందుకంటే ఈ విషయాన్ని నేను తప్ప కూడా మా పార్టీ నుంచి ఇంకెవరు ధైర్యం చేసి మాట్లాడలేరు. రేపు పొద్దున అధికారంలోకి వచ్చాక మేజర్ పెత్తనం అనేది ఒకవేళ టీడీపీ సైడ్ నుంచి ఉంటే మళ్ళీ మా వాళ్ళకి రావాల్సిన ఏమైనా పదవులు, కాంట్రాక్ట్లు, ఇంకో లబ్ధో ఎవరేమో అని భయానికి వెళ్ళి ఎవరు ఈ విషయాన్ని బాహాటంగా చెప్పరు. అన్నింటికి pawan Kalyan గారి వెనకాల ల్యాండ్ మైన్ లాగా ఉన్న వాళ్ళు కొంతమంది మాత్రం ఇట్లాంటి మాట్లాడగలరు, అడిగేస్తే పేరు పెట్టే ఉంటారు, అట్లాంటి వాళ్ళకి మాత్రమే మాట్లాడగలరు. అందుకే నేను మాట్లాడుతున్నాను ఈ విషయాన్ని కూడా. రేపొద్దున కార్యకర్తల మధ్య విభేదాలు రావడానికి మూలమైనటువంటి ఎలాంటి పదజాలాన్ని కానివ్వండి, ఎలాంటి నిర్ణయాలను కానివ్వండి, ఎలాంటి ప్రకటనలు కానివ్వండి, ఇరు పార్టీల పెద్దల యొక్క చర్చలు లేకుండా దయచేసి ఏ పార్టీ నుంచి కూడా ఎలాంటి ప్రకటనలు చేయవద్దు. చేస్తే ఇవాళ అధ్యక్షులు వారు డైరెక్ట్ గా చెప్పారు, 2కి 2, 4కి 4, 6కి 6 అవుతుంది విషయం. అట్లాంటి పరిస్థితి దానివల్ల దారితీసే విషయం ఏంటి అంటే ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న ప్రజా కంటకుడైన జగన్ రెడ్డి మరొక్కసారి అధికారంలోకి రావడానికి మీరే బాటలు వేసిన వాళ్ళు అవుతారు ఆ వ్యక్తికి. అట్లాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో రాకుండా కార్యకర్తలు ఎంత సమన్వయంతో వెళ్తున్నామో నాయకత్వం కూడా అంతే సమన్వయంతో వెళ్ళాలి అని మీ అభ్యర్థి నిలబెట్టిన ప్రతి చోట మేము మా ఇంట్లో వ్యక్తిగా, మా జనసైనికుడిగా భావించి మేము ఓట్లు వేయాలి అంటే మీ ప్రవర్తన, మీ మర్యాద, మీరు ఇచ్చిపుచ్చుకునే వ్యవహార శైలి మా వైపు నుంచి పూర్తి ఓటు బ్యాంకు మీ వైపు కన్వర్ట్ అవడానికి దారితీస్తుంది. అలాగే మా అభ్యర్థి నిలబెట్టిన చోట కూడా మిమ్మల్ని మేము గౌరవించుకునే తీరు, మీకు ఇచ్చే మర్యాద, మీకు ఇచ్చే ప్రయారిటీయే మీ వైపు నుంచి మాకు అవకాశము, అధికారము దక్కేలాగా చేసింది. ఈ విషయం ఇరు పార్టీల్లో ఉన్న నాయకత్వానికి, కార్యకర్తలకి అర్థమైతే జగన్ అనే వ్యక్తి మన ముందు చిన్న ఈగతో సమానం. దాని ముందు పబ్లిక్ సభ కాబట్టి డైలాగ్ చెప్పలేకపోతే మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఇది మన వాళ్ళకి చెప్తున్నాను, ఇప్పుడు ఇది మన వాళ్ళకి చెప్తాను. ఇప్పుడు వరకు చెప్పింది కో పార్టీ అయినటువంటి వాళ్ళకి, ఇప్పుడు మన వాళ్ళకి చెప్తా. సహజంగా ఇరు పార్టీల నాయకులు పక్క పార్టీ ఓటు బ్యాంకును కూడా తీసుకొచ్చి ఒక సమూహాన్ని పోగేసే ప్రయత్నం చేస్తూ ఉంటే రేపు పొద్దున గెలిపే లక్ష్యంగా ముందుకు వెళుతూ ఉంటే ఉన్న ఉండి గుండికి పిల్లవాడు అడుగులు మొక్క పెట్టి ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి తీసుకున్నట్టుగా మనలో మనం విభేదాలు పెట్టుకుని ఒక్కొక్క కార్యకర్తని ఒక్కొక్క కార్యకర్తని గాలి వదిలేస్తున్నాం. అవసరం మనకి? ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్న ఈ రాజకీయ పరిస్థితుల్లో, రాష్ట్రంలో ఏర్పడిన ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని మన కూటమికి అనుకూలంగా ఎలా తెచ్చుకోవాలి అని చేయాల్సిన ప్రయత్నాలు కాకుండా ఎవరో వస్తే మనకన్నా ముందెళ్తారేమో, ఎవరో వస్తే మనల్ని దాటి వెళ్ళిపోతారేమో, ఎవరో వస్తే మనకు బ్యానర్లో ఫోటోలు, పేపర్లో పేర్లు, యూట్యూబ్లో వీడియోలు, వీటి గురించి కొట్టుకుంటూ చిన్నప్పుడు అదే సహజంగా పైనుంచి అమ్మోళ్ళు డబ్బులు వేస్తుంటే కింద నుంచి మొక్క పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకునేవాళ్ళం మనం సహజంగా. అట్లాగే ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఓటు మనమే చెడగొట్టుకుంటున్నాం. అట్లాంటప్పుడు నాయకత్వాన్ని ఎలా బలపరచగలము, ఓటు బ్యాంక్ ఎలా గ్యాదర్ చేయగలము, రాబోయే రోజుల్లో నిలబెట్టిన అభ్యర్థిని ఎలా గెలిపించుకోగలము? పార్టీ అనేది 2014లో నుంచి కొన్ని ఊర్లో కమ్యూనిటీ బేస్ మీద నిలబడలేదు, కొన్ని ఊర్లో పార్టీ క్యాడర్ నిలబడలేదు. ఒక్కట్లు ఇద్దరు pawan Kalyan గారి అభిమానంతో జెండా పట్టుకొని కొన్ని ఊర్లు ఇప్పటికి కూడా కొన్ని గ్రామాల్లో నలుగురు ఐదుగురు కార్యకర్తలు జెండా పట్టి పార్టీ నిలబెట్టారు. ఇవాళ పొత్తు అనేది ఏర్పడిన తర్వాత, ఈ జగన్మోహన్ రెడ్డి మా పొత్తు అని జనం ఫిక్స్ అయిన తర్వాత, గెలుపు అనేది తథ్యమని భావించిన తర్వాత ఎంతో మంది వస్తూ ఉంటారు. వచ్చే వాళ్ళందరికీ ఆహ్వానం, రెడ్ కార్డ్ పెట్టేసి ఆహ్వానిస్తున్నాం పార్టీలో. అలాగే జెండా పట్టుకున్నంత మాత్రం గెలుపు రాదు, జెండా పట్టుకోగానే ఓటు బ్యాంక్ రాదు, జెండా పట్టుకోగానే ఓట్లు పడవు. కాబట్టి మీ రాజకీయ సీనియారిటీ, మీ కమ్యూనిటీ బలం, మీ ఆర్థిక బలం రేపొద్దున అభ్యర్థి గెలవడానికి కావాలి. కాబట్టి నిరంతరం మీకోసం మేము పనిచేయడానికి సిద్ధం. కానీ ఏ స్వార్థము లేకుండా కళ్యాణ్ గారి కోసం మాత్రమే మాటలు పడి, దాడులు పడి, డబ్బులు పోగొట్టుకొని పనిచేసిన పావలా అర్ధ రూపాయి జెండాలు కొనుక్కొని జెండా పట్టుకొని తిరిగి ఇన్నాళ్ళు పార్టీ నిలబెట్టిన వ్యక్తిని ఎవ్వరూ చులకన చేసి చూడొద్దు. నాయకుడికి జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు లేకుండా ఇప్పటి వరకు ఏ నాయకుడు నిలబడిందే లేదు. నాయకుల్ని మేము మోస్తున్నాం తప్ప, I mean ఇక్కడ నేనున్నాను కాబట్టి నేను నాయకురాలు అవుతానేమో సహజంగా, అక్కడున్నా అనుకుని చెప్తున్నాను ఈ విషయాన్ని. నాయకుల్ని కార్యకర్తలు మోసారు తప్ప జనసేన పార్టీలో ఏ కార్యకర్తని నాయకుడు పోషించట్లే మిగతా పార్టీలో లాగా. ఇక్కడ మా జేబులో డబ్బులు తెచ్చి నాయకులకు చేకొట్టి, మా జేబులో డబ్బులు తెచ్చి బండ్లు పెట్రోల్ కొట్టించుకొని, మా జేబులో డబ్బులు పెట్టి మా చుట్టూ ఉన్న వాళ్ళు టీలు ఇప్పించుకొని ఇన్నాళ్ళు పార్టీని pawan Kalyan గారి కోసం డెవలప్ చేశాము అందరం కలిసి. అందులో నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కొత్తగా వచ్చే నాయకులు మాకు గౌరవం ఇవ్వండి, ఇంక మిమ్మల్ని అంతకుమించి ఇంకేమి అడగట్లా. అది ఏ పార్టీ నుంచి అయినా రండి, ఏ కమ్యూనిటీ నుంచి అయినా రండి, పార్టీలోకి ఆహ్వానం ఎల్లవేళలా. మా షోల్డర్స్ pawan Kalyan గారితో పాటు మిమ్మల్ని మోయటానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. మిమ్మల్ని మోసి గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టే బాధ్యత ఈ భుజాలు తీసుకుంటాయి pawan Kalyan గారి కోసం. కానీ ఈ భుజాలని పక్కకు గెంటేయడం మానేసి ఈ భుజాల మీద చేసుకుని మీతో పాటు ముందుకు తీసుకెళ్ళడం అలవాటు చేసుకోండి. ఇది మాత్రమే పార్టీలో ఉన్న పెద్ద నాయకులు చెప్పాలనుకుంటున్నాను. అంశం మీకు అయిపోయింది. ఇప్పుడు మా జగన్ డార్లింగ్ మీకు వస్తాం. మన చిన్నప్పుడు సహజంగా ఎన్టీఆర్ గారు వచ్చి 2 రూపాయలు బియ్యం అంటే అందరం 2 రూపాయలు బియ్యం అంటే మంచి పథకం అని హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పట్లో మంచి పథకం 100%. అది ఎప్పుడు మా తాతలప్పుడు. ఆ తర్వాత మా నాన్న తరం వచ్చింది, ఆ తర్వాత మన తరం వచ్చింది, ఇప్పుడు మా పిల్లల తరం కూడా వచ్చింది. మా అమ్మాయి కూడా కాలేజ్ చదువుతుంది, ఇంకో 10 ఏళ్ళు పోతే మా అమ్మాయి కూడా వాళ్ళ పిల్లల తరం వచ్చేసింది. ఇప్పుడు కూడా స్టోర్ బియ్యం ఇంటికి తెచ్చిస్తానంటున్నాను, ఇదే పెద్ద పథకం అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు పిచ్చోడు ఇక్కడ? సొసైటీ ఏం మారింది? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత ఏమో 2 ఫ్యాక్టరీలకి ఓనర్, గ్రానైట్ ఫ్యాక్టరీకి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నానేమో దాదాపు 10,000 ఎకరాల భూములకి, అలాగే 7-8 ఫ్యాక్టరీలకి, పవర్ ప్రాజెక్టుకి ఓనరు. జగన్మోహన్ రెడ్డి వచ్చేసరికి వాళ్ళు దాదాపు 17 ప్యాలెస్లకి, దాదాపు 18 కంపెనీలకి, వేల లక్షల కోట్ల ఆస్తులకి ఓనరు. వాళ్ళ పిల్లలేమో అక్కడ జెడ్+ సెక్యూరిటీతో లండన్లో చదువుకుంటున్నారు. కానీ ఇవాళ కూడా మనం జగన్ ఇచ్చే స్టోర్ బియ్యం కోసం ఎదురు చూడాలండి. అదే పెద్ద పథకం అంట. ఆ విషయం గురించి మనం మాట్లాడుకోవాలి. జగన్ అన్న అది గొప్ప మేలంట. నిద్ర లేస్తే సిద్ధం అంటే ఇందాక ఒకటి బ్యానర్లు వేస్తున్నాడు, చూస్తూ అవుతుంది దారిపోతా ఉంది న్యూజిలాండ్లో కూడా వేసిన సిద్ధం అంటే దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మీ మొహం జైలుకి పోవడానికి సిద్ధం. ఇప్పుడు సిద్ధం అంటే నువ్వు ఎలక్షన్ లో 2019లో గెలిచినప్పటి నుంచి ఎలక్షన్ ప్రచారం చేస్తావు. 2024కి ఎలా ఓట్లు వేయించుకోవాలని చెప్పేసి స్టిక్కర్లు వేయడం కానించి, పథకాల పేర్లు కానించి, బర్రెల కొమ్ములకి పిల్లల షడ్డీలకు కూడా రంగులు వేయడం కానించి, అలాగే వ్యాన్ల పేరుతోటి, చెత్త బండ్ల పేరుతోటి, వాలంటీర్ల పేరుతోటి నిరంతరం నువ్వు చేసిన 2024లో ఎలా గెలవాలని ఎలక్షన్ ప్రచారం చేసావు. అప్పటి నుంచి సిద్ధంగానే ఉన్నావు. మళ్ళీ యుద్ధం అంట. యుద్ధం ఏం యుద్ధం? ఎవరితో యుద్ధం? నిద్ర లేచి అంగన్వాడీలు నీతో యుద్ధం చేస్తున్నారు, శానిటరీ కార్మికులు నీతో యుద్ధం చేస్తున్నారు, మున్సిపల్ లేబర్ నీతో యుద్ధం చేస్తున్నారు, టీచర్లు మొన్నటిదాకా యుద్ధం చేశారు, ఇప్పుడు కూడా యుద్ధం చేస్తున్నారు, వాలంటీర్లు కూడా చేశారు ఆఖరి నువ్వు పెట్టిన యుద్ధంలో. ఇంకా నువ్వు ఎవరితో యుద్ధం చేస్తున్నావు? సామాన్యుడితో యుద్ధం. అదేమంటే పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంట. పెత్తందారుడు రాష్ట్రంలో జగన్ రెడ్డి కదా. ఇసుక ఎప్పుడు బ్యాన్ చేశాడో అప్పటి నుంచి ఈ రాష్ట్రంలో బాధింపబడింది ఒక్క పేదవాడు తప్ప పెద్దవాళ్ళు ఎవరు బాధింపబడ్డారు జగన్మోహన్ రెడ్డి వల్ల. ప్రతి ఒక్కరు పేదవాళ్ళే బాధింపబడ్డారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ ఏం చేస్తున్నాడు, ఏం చేశాడో కూడా చెప్పుకోలేక మీడియా ముందుకు వస్తే కలకమాసం సలహాదారుడు ఎవరో ఒకటి ఇస్తాడు స్క్రిప్ట్, దాంట్లో ఏముందో ముందు చదువుకొని వస్తాడో లేదో నాకు తెలియదు. ఎప్పుడు మైక్ ముందుకు వచ్చినా బూతులే చేస్తాడు. ముందు చదువుకొని కనీసం ముఖ్యమంత్రి నువ్వు పబ్జి ఆడుకోవడం ఒక గంట మానేసి ఏమి ఇచ్చాడు స్క్రిప్ట్, దీంట్లో పదాలు ఏమున్నాయి ముందు ఒకసారి ప్రాక్టీస్ చేసుకుంటే మైక్ ముందుకు వచ్చి ఆ బూతులు మాట్లాడాల్సిన అవసరం ఉండదుగా, ఏదేదో మాట్లాడేస్తాడు. ఆ విషయం మనందరికీ తెలుసు. ఇప్పటికీ ఒక సామాన్యుడి రోడ్డు మీదకి వెళ్ళి నాకు ఉద్యోగుల క్యాలెండర్ సంవత్సరానికి ఒకటి ఇస్తానన్నావు, నేను చదువుకొని సిద్ధంగా ఉన్నాను, ఇప్పటికి కూడా నాకు ఉద్యోగుల క్యాలెండర్ రాలేదు, ప్రతి జనవరిలో నీ పార్టీ క్యాలెండర్ వస్తుంది తప్ప నా ఉద్యోగుల క్యాలెండర్ రాలేదు ఏంటి అని ఏ సామాన్యుడు వెళ్ళి అడిగినా సరే జగన్మోహన్ రెడ్డి దగ్గర సమాధానం ఉండదు. అతను చెప్పే మాట ఏంటంటే pawan Kalyan గారు 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు, pawan Kalyan గారు 3 పెళ్లిళ్ళు చేసుకుని ఉద్యోగానికి సంబంధం ఏంటి అసలు, ఎందుకు ఇవ్వలేదు ఉద్యోగం నువ్వు? అలాగే రాష్ట్రంలో ఎవరైనా పెట్టుబడిదారులు వచ్చేటప్పుడు సహజంగా వాళ్ళు గూగుల్ మ్యాప్ లో వాళ్ళ లొకేషన్ మ్యాప్ చేసుకునేటప్పుడు రాజధానిని బేస్ చేసుకుని లొకేషన్ అనేది డిజైన్ చేసుకుంటారు. ఏ పారిశ్రామికవేత్తలకి స్టేట్కి వచ్చేటప్పటికి ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ఏది, రాజధాని ఏది అని అడుగుతుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడేది చంద్రబాబు నాయుడు గారు pawan Kalyan గారు పొత్తులోకి వెళ్ళారు. నిన్ను అడుగుతున్న రాజధాని పక్క పార్టీల పొత్తులతో నీకేం పని? రైతులు ఉన్నారు ఇవాళ కంట తడి పెట్టిన రైతే తప్ప కంట తడి లేకుండా బ్రతికిన రైతు ఈ రాష్ట్రంలో ఈ 4.5 ఏళ్లలో లేడు. ఎందుకంటే ధరల స్థిరీకరణ అనేది చేస్తాను అని చెప్పేసి జిల్లాకి మండల కేంద్రానికి ఒక సీత గిడ్డని కోల్డ్ స్టోరేజ్, మన భాషలో చెప్పుకోవాలంటే కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి ప్రతి పంటని పంట చేలో కొయ్యక ముందే రేటు ఫిక్స్ చేసి ప్రభుత్వం వారే కోయించి కొంటామని చెప్పేసి హామీలు ఇచ్చి ఇవాళ తడిసిపోతున్న కనీసం గోని సంచులు ఇవ్వలేని దౌర్భాగ్యపు ప్రభుత్వాన్ని నడిపే జగన్మోహన్ రెడ్డి. ఏ రైతు ఓటేస్తాడు ఈ దౌర్భాగ్యుడికి? ఏ విద్యార్థి ఓటేస్తాడు ఈ దౌర్భాగ్యుడికి? ఏ నిరుద్యోగి ఓటేస్తాడు ఈ దౌర్భాగ్యుడికి? అయినా 175 అంటున్నాడు. ఎట్టా పోలీసులు ఎప్పుడైనా 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు ఎక్కడన్నా గబుక్కున మెదడుపై తట్టుంటారు లాగి. మెదడు పనిచేయక ఆ మానసిక వైకల్యాన్ని బయటకు కనిపించకుండా 70-80 మంది సలహాదారులు పెట్టుకొని అతని మానసిక వైకల్యాన్ని బయటకు తెలియకుండా రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న కొందరు స్వార్థపరులైన రెడ్లను అడ్డం పెట్టుకొని గవర్నమెంట్ నడుపుతూ ఉన్నాడు ఈ మానసిక వికలాంగుడు. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, చెల్లి కొడుకు యొక్క నిశ్చితార్థానికి పోతేనేమో ఏడుపు మొహం పెట్టాడు, చచ్చిపోయిన శవాల దగ్గరికి వెళ్తేనే నవ్వుతుంటాడు.
అతనికి మానసిక వైకల్యం ఉందన్న విషయం ఇక్కడ మనకు అర్థమవుతుందా లేదా? అట్లాంటి వ్యక్తిని 5 ఏళ్ల పాటు అతని దౌర్భాగ్య పరిపాలన చూసిన తర్వాత కూడా ఇంకా ఏ విధంగా మనం ఓటేద్దాం? మతం అడ్డు పెట్టుకుంటాడు. అదే ఉంటే క్రైస్తవ మతం, క్రైస్తవ సామాజిక వర్గాన్ని నేను ఒకటే అడుగుతున్నా, క్రైస్తవ మతాన్ని కూడా నేను ఒకటే అడుగుతున్నా. ఏ బైబిల్లో అయినా సరే, ఏ మత గురువు అయినా సరే, రాజకీయ నాయకుడు బైబిల్ గ్రంథం పట్టుకొని వస్తే అతన్ని ఆశీర్వదించమని మీకు ఏ మత గ్రంథమైనా చెప్పిందా? రాజ్యాంగం బోధించాల్సిన రాజకీయాల్లోకి మత గ్రంథాన్ని తీసుకొస్తే మీరు అతన్ని స్వాగతిస్తున్నారా? ఏ క్రైస్తవ సోదరుడైనా తన చుట్టూ ఉన్న సమాజం కళ్ళ నీళ్లు పెడుతూ ఉంటే నీ మతం వ్యక్తి అని చెప్పేసి మీరు అతన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారా? నీ ఇంట్లో కొడుకు ఉద్యోగం లేదు, కూతురుకు రక్షణ లేదు, నీకు ఉపాధి లేదు, నీ భార్య తినడానికి టైం సరుకులు ఉన్న ధరల్లో రావట్లేదు, విపరీతమైన ధరలు పెరిగిపోయాయి, నీ చుట్టూ మంచి వేరువై పారుతుంది, కానీ నువ్వు మాత్రం మద్యం అమ్మే ఒక నాయకుడిని, మద్యం సొంతంగా అమ్ముతున్న ఒక ముఖ్యమంత్రిని సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నావు. ఇది నేను కేవలం క్రైస్తవ సమాజాన్ని మాత్రమే అడుగుతున్నాను. దయచేసి ఏ సంఘ కాపరైనా మనకి బాప్టిజం తీసుకునే రూల్లో మద్యం సేవించకూడదు, పొగ తాగకూడదు, పరస్త్రీ వ్యామోహం ఉండకూడదు, అబద్ధాలు ఆడకూడదు, మోసం చేయకూడదు లాంటి నిబంధనలను పెట్టుకొని బాప్టిజం మనం ఇస్తాం. అట్లా బాప్టిజం ఇచ్చి అదే స్వచ్ఛతగా మనం పొందుతున్న మనం ఎలా మద్యం అమ్ముతున్న ఒక ముఖ్యమంత్రిని సపోర్ట్ చేద్దాం? మీరు ఆలోచించండి ఒకసారి. మీకు మీరే యేసు ప్రభువుని మీరు మోసం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి సైతాన్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు. మారు రూపంలో వచ్చిన సైతాన్ని దయచేసి కళ్ళు తెరిచి క్రైస్తవ సమాజం 2024లో తరిమి కొట్టాలని రాష్ట్రం నుంచి నేను క్రైస్తవ సమాజాన్ని, దళిత సంఘాలని, ముస్లిం మైనార్టీ బీసీలను కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ, రాష్ట్రం అంటే నా ఇల్లు, రాష్ట్రంలో ప్రతి కులం నా సోదరులు, రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డ నా సోదరి, నా తమ్ముడు బాగుపడాలి, నా చెల్లి బాగుపడాలి, నా తల్లి బాగుండాలని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి pawan Kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఇరు పార్టీల యొక్క ఉమ్మడి ప్రజా ప్రభుత్వాన్ని 24లో ఆశీర్వదించి భారీ మెజారిటీతో ఎక్కడ ఏ అభ్యర్థిని నిల్చోబెట్టినా రెండో ఆలోచన అంటూ లేకుండా అత్యధిక మెజారిటీ అసెంబ్లీకి పంపించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై Janasena, జై టీడీపీ, జై భీమ్.